నల్గొండ జిల్లా గట్టుప్పల్ మండలం వెల్మకన్న గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు డ్రగ్స్ గంజాయి మీద అవగాహన సదస్సు పెట్టిన గట్టుప్పల్ ఎస్ఐ వెంకటరెడ్డి మాట్లాడుతూ గంజాయి డ్రగ్స్ సరఫరా సమాచారం సిగరెట్ చిన్నపిల్లల నుండి ప్రారంభించొద్దు, సెల్ ఫోన్లు ఉపయోగించడం వల్ల కంటి చూపుకు దూరం అవుతారని చెప్పారు. స్కూల్ ఆవరణంలో మందు గాని సిగరెట్లు కానీ కనిపించకూడదని విద్యార్థులకు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఎస్ఎంసీ చైర్మన్లు, గ్రామ ప్రజలు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మరియు మినిస్టర్స్కి, స్కూల్ చైర్మన్కి మరియు గ్రామ పెద్దలు, మాజీ ఎంపీటీసీ, మాజీ చైర్మన్ మరియు పర్వతాలు ఇక్కడ రవి, మీడియా అందరికి పేరు పేరున నమస్కారాలు. విద్యార్థులందరూ కూడా ఇక్కడికి వచ్చింది ఏంటంటే, నాకంటే నేను అంత మంచి చెప్తానో చెప్పరు, మీ టీచర్లు చాలా చక్కగా చెప్పినారు ప్రతి పాయింట్ మీద. అవన్నీ మీరు పాటిస్తారని నేను అనుకుంటున్నాను. సార్ చెప్పినట్టుగా ఈనాటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా మీరు ఆ రకంగా ఒక సిస్టమేటిక్గా వెళ్తే పెద్దగా అయిన తర్వాత కూడా మీరు సిస్టమేటిక్గా ఉంటారు. మీ స్టే మీ చిన్న ఏజ్కి పదమూడు ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ పిల్లలు మీరు బాత్రూంలో ఒక హెడ్ మాస్టర్ వచ్చి వచ్చి స్కూల్లో బాత్రూంలో చెక్ చేసుకుని ఏడ అగ్గి పెట్టి ఉందని చూసుకునే పరిస్థితి వచ్చిందంటే ఎక్కడికి వెళ్ళిపోయినట్టు మనం. అది మీ అంతరాత్మతో ఆలోచించుకోవాలి. చిన్న ఒకరికొక పాయింట్ మాట ఎక్కువ మాట్లాడతాం. మీరు పెద్ద మనసుతో ఆలోచించుకోవాలి. ఏంది మనం వచ్చింది, ఏంది మన వయసు ఎంత, మనం ఏం చేస్తున్నాం, స్కూల్లో అటువంటి పనులు చేయొచ్చా అని ఆలోచించు. ఇంకొకటి, కొంతమంది కొన్ని స్కూల్, అందరు కాదు, ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు సాయంత్రం టైం స్కూల్లోకి వచ్చి ఒక థమ్స్అప్ తాగితే సంతోషపడుతున్నామో, ఇంకేదో బీరో ఏదో పనికి మళ్ళీ తాగి వేసుకోవడం, సిగరెట్ తాగి వేయడం, ఇది కరెక్ట్ కాదు. ఆ రాంగ్ రూట్లో పోవడం మీరు బంద్ చేయండి. ఎవరైనా నాకు పలానా అబ్బాయి ఇలా చేస్తున్నారు అని తెలిస్తే మాత్రం మీ మీద యాక్షన్ తీసుకుంటా. మీరు అలా చేయకూడదు, చిన్నపిల్లలు కాబట్టి. అదొకటి. రెండోటి, మీ ఊళ్ళో బెల్ట్ షాపులు అమ్ముతున్నారు. ముఖ్యంగా బెల్ట్ షాపులు మన అందరి పేద కుటుంబాలు. ఉదాహరణకు ఒక క్వార్టర్ కావాలన్నా నూట యాభై రూపాయలు కావాలంటే తక్కువ మందికైనా ఆ నూట యాభై రూపాయలు పెడితే మూడు కేజీల కూరగాయలు వస్తాయి. ఆ కుటుంబం ఒక మూడు రోజులు నాలుగు రోజులు మంచిగా తినొచ్చు. మీ పిల్లలందరూ కలిసి మీ పేరెంట్స్ చెప్పాలి. తాగే అందరు తాగుతారని నేను అంటలేను, కొంత తాగే తల్లి తండ్రికి చెప్పాలి, డాడీ మీరు ఇట్లా తాగకూడదు, అమ్మే బెల్ట్ షాపులు అమ్మే వాళ్ళని కూడా ఇట్లా అమ్మకూడదు డాడీ, మనకు వచ్చే ఇరవై రూపాయల లాభం చూసుకుంటే ఎంతోమంది జీవితాలు ఆగమైపోతాయి, ఇది వద్దు అని చెప్పి మీరందరూ మీ తల్లిదండ్రులకి గట్టిగా చెప్పి అవన్నీ పని చేపిస్తారని మీ మీద పూర్తి నమ్మకం నూటికి నూరు శాతం నాకు కానీ మీ ఇష్ట మీ టీచర్లకు కానీ వచ్చిన పెద్ద మనుషులకు నమ్మకం ఉన్నది. ఇప్పుడే గ్రామ పంచాయతీ మీటింగ్ పెట్టి వచ్చినాం, అది చాలా మీరు పాటిస్తారు అనుకుంటున్నాను. ఎవరైనా అమ్మితే నాకు ఫోన్ చేయండి, హండ్రెడ్ కాల్కి అవసరం లేదు కానీ నా నెంబర్కి ఫోన్ చేయండి, ఫలానా ఎల్ఐ అమ్ముతుందని చెప్పి. ఆ నెంబర్ కూడా నేను ఆ పేరు అతని పేరు అతని పేరు నాకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఫోన్ చేసినా అతను తీసుకుపోయి అతని మీద చట్టపరమైన యాక్షన్ తీసుకొని కోర్టుకు పంపిస్తాను.
ఇంకొక పాయింట్, గంజా అనేది సిగరెట్లు కొంతమంది, అందరు కాదు, ఒకరిద్దరు పిల్లలు అక్కడక్కడ తాగుతుంటే మీరు యూట్యూబ్లలో అవి చూసి అటువంటి మీరు కూడా ప్రయోగం చేయాలని చూస్తున్నారు అక్కడక్కడ ఒకరిద్దరు. అట్లా అట్లా చేయకూడదు, మంచి పద్ధతి కాదు, అది బంద్ చేసుకోండి. ట్రాఫిక్ సమస్య ముఖ్యంగా మీరు ముగ్గురు ముగ్గురు లైన్ తెలుగు పోకూడదు. ఒకరినకంగా ఒకరినకంగా ఒకరు కొన్ని సినిమాలలో చూస్తే మనం వస్తుంటే కూడా అవి కూడా పక్షులు అటువంటిది ఒకటి రకంగా వస్తారు. మీరే ముగ్గురు ముగ్గురు మాట్లాడుకుంటూ వస్తారు. నేను అప్పుడప్పుడు మునుగోడుకు నల్గొండ పోతుంటే ఈ విధంగా మీరు ముగ్గురు ముగ్గురు ఉన్నదే పన్నెండు ఫీట్ల రోడ్డు కదా, మీరు ముగ్గురు దాని దాని మీద ఉంటే బైక్ వాళ్ళు మన ఇప్పటిదాకా చెప్పినట్టుగా స్పీడ్గా వచ్చి బైక్ గుద్దింది అనుకో, వాడు రావడమే స్పీడ్ వస్తాడు, వాడు రావడం తప్పు రా అంటే తప్పు రూట్ను వచ్చినట్టు లెక్క. మీరు కూడా ముగ్గురు ముగ్గురు పోతే పుచ్చుకున్న చేయికి తాకినా కాలుకి తాకినా తాకితే మీ చేయో కాలు ఫ్రాక్చర్ అయితే మీ చిన్న లైఫ్ ఆగమైపోతుంది. మీ తల్లిదండ్రులకి ఎంతో ఇబ్బంది, మీ మీద ఎంతో మీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నారు మీ మీద. ఆశలన్నీ అవి నిలబెట్టాలంటే మీరు ఒక పద్ధతిగా నడుచుకోవాలి. మీ ముఖ్యంగా మీ టీచర్లు ఏం చెప్తే చెయ్యాలి. అది చెప్ప అది చేయకుండా ఇంకేదో ఆలోచనలో ఉన్నారు, అది పద్ధతి కాదు. చేస్తారా? ఏ రోజు నోట్బుక్ ఆ రోజు రాస్తారా? ఇంకేం ఇంకే ఇంకేం చెప్ప ఇంకేం మీ మధ్య మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే నాకు చెప్పండి బాబు. కావాలి పోలీసులు కావాలంటే మీరు ఫస్ట్ నుంచి కూడా మార్నింగ్ సిక్స్కే లేవాలి, ఫైవ్ ఫార్టీకే లేవాలి. ఫైవ్ ఫార్టీ అంటే అమ్మాయి అప్పుడే ఛాత్ మీద చేసుకుంటుంది. ఫైవ్ ఫార్టీకి ఫైవ్ ఫార్టీ ఫైవ్ లేస్తేనే మీరు యాక్టివ్గా ఉండగలుగుతారు. ఇలా సండే కదా ఏముందిలే సెవెన్ థర్టీకి ఎయిట్కి లేద్దాం అనుకుంటే ఇంకా మీరు ఏమంటారు చూడు దాన్ని లాపర్వ అంటారా ఇంకేదో ఇక సోమతనం అనేది వచ్చేస్తుంటుంది. అట్లా కాదు, మనం ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి సిక్స్ మధ్యలో లేస్తేనే మనం ముందంజలో ఉంటాం. అట్లా మీరు ఆ రకంగా కావాలంటే పోలీసుకు ఆరోగ్యంగా ఉండాలి, కాలు చేతులు కరెక్ట్ ఉండాలి, మైండ్ కూడా కరెక్ట్ ఉండాలి.
కంటి చూపు కరెక్ట్ ఉండాలి.
ఇందులో ఏ ఒక్కటి తక్కువ ఉన్నా కష్టం. కాబట్టి మీరు ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఎట్లా? మీరు ఆర్థికంగా ఎదగాలి. ఆర్థికంగా ఎదగాలంటే ఎట్లా? మీ నాన్నలు కొంతమంది తాగేటోళ్ళను ఆల్కహాల్ బంద్ చేయాలి, పేద కుటుంబాలు కదా. ఆ నూట యాభై రూపాయలు పెట్టి కోట దాకా పైసలు పెడితే ఒక ట్రే గుడ్లు వస్తాయి. ట్రే గుడ్లు వస్తే మంచిగా తింటే మీరు పుష్టిగా ఉండగలుగుతారు. మీ ఇది చెప్తారేమనుకుంటే మీరు ఏం చెప్పట్లేదు నాకు, నేను చెప్పవలసి వస్తుంది.
దాన్ని పూర్తిగా విద్యార్థుల చేతిలో పెట్టడం వల్ల ఇది ఈ సమాజం అనేది ఎక్కడ రూపుదిద్దుకుంటుందంటే మన తరగతి గదిలో రూపుదిద్దుకుంటుందని చెప్పేసి మనం అందరం చెప్తున్నాం.
సో దేశ భవిష్యత్తు అనేది తరగతి గదులను ఉంది. సో కాబట్టి ఈరోజు వ్యవస్థ అనేది తరగతి గది వద్దకే వచ్చింది. ఏదైతే గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల వల్ల కొన్ని మిస్టేక్స్ వల్ల ఈరోజు పోలీస్ వ్యవస్థ కూడా ప్రహారీ అంటే ఇక్కడ కాయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటే దీనికి పూర్తిగా గత ప్రభుత్వాలు కానీ ఏ ప్రభుత్వం అయినా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లనే ఈ ఈ స్థాయిలో మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే నేను గతంలో సార్ నేను కూడా పోలీస్ వ్యవస్థలో పనిచేశాను. మా డిఎస్పి శ్రీధర్ రెడ్డి గారు మా బ్యాచ్మేట్, మన రవీంద్ర సార్ సిఐ గారు వారితో కలిసి పనిచేశాము. భువనగిరి రవీంద్ర రెడ్డి డిఎస్పి గారు పనిచేశాం సార్. సో అక్కడ జరుగుతున్నటువంటి వ్యవస్థలో నేను రోజు నేను మా పాఠశాలలో కూడా చెప్పాను సార్ వచ్చి, అక్కడ జరుగుతున్నటువంటి రోజు ఎవరో ఒకళ్ళు తప్పు చేసిన వాళ్ళే వస్తున్నారు కాబట్టి వాళ్ళు చూడలేక నాకు బాధ అనిపించి అరే సమాజం
అలాంటి అలవాట్లను ఇక్కడ చూడండి అమ్మ,
చూడండి చూడండి.
చూడండి. వాటితో పాటు ఇంకొకటి ఉంది తెలుసా? వాయిస్. ముఖ్యంగా వాయిస్ చాలామంది ఎక్కువ మీకు డ్రైవింగ్ వస్తుంది, నేర్చుకోవాలి, డ్రైవింగ్ వెరీ ఇంపార్టెంట్. కానీ చాలా స్పీడ్గా పోతారు డ్రైవింగ్. ఏదో అర్జెంట్ ఉంది, ఎంజాయ్ చేయాలి, ఇంకా స్పీడ్గా పోవాలనేది చాలా చాలామందిని చూస్తున్నా, ఇక్కడ గమనిస్తున్నా.
చైర్మన్గా ఎన్నికై ఐదు సంవత్సరాలు పనిచేశాను. అయినా మునుగోడులో ఉండే మనకు ఒక రెండు సంవత్సరాలే గడుస్తుంది. గట్టుప్పల మండలం కొత్త మండలం అయి కొత్త మండలంలో ఒక ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు కూడా మారారు కాబట్టి మునుగోడులో కూడా మారారు, మునుగోడులో కూడా చేసినాం మన మన స్కూల్కి వెళ్ళి. కానీ మరి ఇంత మంచి నిర్ణయం మరి ఎస్ఐ గారు తీసుకున్నందుకు మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి పోలీస్ సిబ్బంది గారికి, మరి high school head master Devadas sir గారికి, హై స్కూల్ స్టాఫ్కి, మాజీ ఎంపీటీసీ గారికి, మరి పిల్లలకి అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మన స్కూలు ఇంతకు ముందు ఒక ముప్పై తొమ్మిది మందే ఉండే.
చిల్లా చెదరైన పరిస్థితులు కూడా మన కళ్ళ ముందే మనం చూస్తూ ఉన్నాం. తాగిన కుటుంబాలు ఇంటికాడ ఎంత ఆర్థికంగా ఉన్నారో, మరి వాళ్ళ కుటుంబం ఏ విధంగా క్రమశిక్షణగా ఉందో, మరి వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బంది లేదు అనేది ప్రతి విలేజ్లో కూడా ఊరికో పది మందిని ఐదుగురిని ఇలా చూస్తూ ఉన్నాం. అటువంటి జరగకుండా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం అనేది కాకుండా కూడా ఇక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే గారు మరి ఆయన కాన్స్టిట్యూషన్ వరకే ఇక్కడ మద్యపానాన్ని అమలు చేయొద్దు, మంచిది కాదు, కుటుంబాలు చిన్న శిబరం అయిపోతాయి, పిల్లల భవిష్యత్తు ఆగమవుతాయి అన్న ఉద్దేశంతో మంచి నిర్ణయం తీసుకున్నందుకు ముందుగా వాళ్ళు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
కానీ టీచ్ చేయడం జరుగుతుంది. వాళ్ళపైన కామెంట్ చేయడము, వివిధ రకాలైనటువంటి మాటలు అనడం, అది కూడా చాలా నేరం. అది కూడా మనం వాటి అందు కూడా జాగ్రత్తగా ఉండాలి.
ఆ తర్వాత తల్లిదండ్రులు మద్యపాన నిషేధం. ఇక మద్యపాన నిషేధం అంటే మనకు మన పేరెంట్స్ కూడా కొంతమంది మనకు మామూలు వైన్ తాగి వచ్చి రావడం, ఇంట్లో ఉన్నటువంటి కుటుంబాన్ని సరిగా పట్టించుకోకపోవడము, పిల్లల చదువు యందు ప్రత్యేక శ్రద్ధ లేకపోవడం వల్ల మన కుటుంబంలో కూడా నష్టాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి మద్యపాన నిషేధం అంటే మద్యాన్ని తాగడం కూడా సరైనటువంటి చర్య కాదు. ఆ తర్వాత కొన్ని వివిధ రకాలైనటువంటి నేరాలు ఉన్నాయి. బెల్ట్ షాపుల నిషేధం. బెల్ట్ షాపులు అంటే దాదాపు ఇప్పుడు మన దగ్గర గత కాలంలో బెల్ట్ షాపులు ఉండేది, మరి ఇప్పుడు ఉన్నాయా లేవా నాకు అంత ఐడియా లేదు. మరి బెల్ట్ షాపులు అంటే మన గ్రామంలో ఉండి మెయిన్ షాప్ నుంచి ఇక్కడ తీసుకొచ్చి కొంతమంది ఆ మద్యాన్ని సరఫరా చేయడము, అక్కడ కూర్చొని తాగే వాళ్ళకు వసతి కల్పించడం అనేది బెల్ట్ షాపులు. అది కూడా బెల్ట్ షాపులు కూడా నిర్వహించడం అనేది చట్టపరంగా నేరం. బెల్ట్ షాపులు కూడా ఎవరు కూడా నిర్వహించరాదు. అదేవిధంగా మన స్కూల్ ఆవరణ యందు కానీ, మన పాఠశాల ఆవరణ యందు కానీ ఇవన్నీ అన్ని జాగ్రత్తగా ఉండాలి. ఈ నేరాల గురించి మన కన్సర్న్ గట్టుప్పల్ ఎస్ఐ గారు మరి వాళ్ళ ఓకే చెప్తారు వాళ్ళ గురించి. Thank you.